హాయ్ అండి, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో అచ్చం మనం బయట కొనుక్కునే స్ట్రీట్ స్టైల్లోలా చికెన్ పకోడీని ఇంట్లోనే సింపుల్గా ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. వెరీ సింపుల్. కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తే ఈ chicken pakodi అనేది కొత్త వారికైనా సరే చక్కగా కుదురుతుంది. సో నేనైతే ఎప్పుడు ఇదే ప్రాసెస్లో చేస్తూ ఉంటానండి. నాకైతే చాలా బాగా కుదురుతుంది. సో ఇదే ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, అచ్చం బయట కొన్నట్టుగానే ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ని పెట్టుకొని అందులోకి అర కేజీ దాకా చికెన్ వేసుకోవాలి. ఇక్కడ ఈ పకోడీకి బోన్స్తో ఉన్న చికెన్ అయినా వాడచ్చు, లేదా వితౌట్ బోన్స్ చికెన్ అయినా వాడచ్చండి. నేనైతే కొద్దిగా బోన్స్ ఉన్న చికెన్నే తీసుకున్నాను. బోన్స్ ఉన్నా పర్లేదు, ఆయిల్లో చక్కగా వేగిపోతాయండి. ఇప్పుడు ఈ చికెన్ని నీట్గా లెమన్ అండ్ సాల్ట్తో ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసుకుంటే నీచు వాసన లేకుండా ఉంటుంది. చూడండి, నేను అన్నీ కూడా ఇలా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే చికెన్ కొట్టించుకునేటప్పుడు చికెన్ అంతా కూడా చిన్న సైజులో కొట్టించుకుంటే పకోడీకి బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఒక టీ స్పూన్ సాల్ట్. నెక్స్ట్ మీ స్పైసీకి తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల కారాన్ని వేస్తున్నాను. ఆ తర్వాత ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ఒక టీ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. నెక్స్ట్ చిన్న పించు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలండి. ఇది పూర్తి ఆప్షనల్ మాత్రమే. అలాగే ఒక అరచెక్క దాకా నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి పట్టించాలి. ఒక టూ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేస్తే స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి పట్టుకుంటాయి. ఇవి ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత పకోడీ మంచి రుచిగా రావడం కోసం కొద్దిగా కరివేపాకుని ఇలా సగానికి కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని పొడుగు చీరికలుగా కట్ చేసుకుని వేసుకుని ఇవన్నీ కూడా మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత పకోడీ అనేది మంచి క్రిస్పీగా రావడం కోసం ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా వరిపిండిని వేసుకోవాలండి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండిని వాడుతున్నాను. నెక్స్ట్ బైండింగ్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి, మొక్కజొన్న పిండి. వీటిని కూడా బాగా మిక్స్ చేయాలండి. ఇవి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా మాత్రమే వాటర్ పడతాయి, అంతకంటే ఎక్కువ పట్టవండి, చూసి వేసుకోవాలి. మ్యాక్సిమం ఇందులోకి చికెన్లో ఉన్న తడే సరిపోతుంది. జస్ట్ నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వాటర్ని స్ప్రింకిల్ చేసి మిక్స్ చేశానండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. నెక్స్ట్ గంట తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఖాళీగా ఉన్న ప్యాన్ని తీసుకుంటే ఎక్కువ చికెన్ పీసెస్ పడతాయండి. ఇలా బాగా హీట్ అయిన తర్వాత అన్ని చికెన్ పీసులు ఇలా విడివిడిగా వేసుకోవాలన్నమాట.
ఇవి వెంటనే కదపకుండా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు వేగిన తర్వాత ఆ తర్వాత రెండు వైపులా తిప్పుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలంటే క్రిస్పీగా ఫ్రై అవుతాయి, అలాగే ఎర్రగా కూడా వస్తాయండి. సో అప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఓపిక్గా వేపుకుంటే చక్కటి పకోడీ రెడీ అవుతుంది. చూడండి, నేను ఇక్కడ ఒక సెవెన్ మినిట్స్ పాటు పకోడీని ఫ్రై చేశాను. ఈ సెవెన్ మినిట్స్కి పకోడీ అనేది చక్కగా వేగిపోయిందంటే ఇప్పుడు వీటన్నిటిని తీసుకుని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ని కూడా తీసేసుకుంటుంది. అంతే, సేమ్ ప్రాసెస్లో అన్ని పకోడీలని ఇలాగే ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవడమే. చాలా సింపుల్ కదా. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందా మరి మీకు ఈ వీడియో? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.